నొప్పి మాయం సర్జరీ దూరం ఆపరేషన్ లేకుండా మోకాళ్ళ నొప్పులకు ఆధునిక చికిత్స పెయిన్ క్లినిక్ సినిమా రామ్ నగర్ ఇది మీరు ఎందుకు చూడాలి అని మీకు ఆలోచన వస్తే ఒకటి మీ అందరికీ తెలిసిందే మీ ట్రోలింగ్ కానీ అది కానీ ఇది కానీ చాలా జరిగింది సో అదంతా మైండ్ లో పెట్టుకొని ప్రతి ఫ్రేమ్ దగ్గరుండి చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేశాను సో నాకు ఇష్టం లేకుండా ఈ సినిమాలో ఒక్క ఫ్రేమ్ కూడా లేదు అండ్ నా టార్గెట్ ఆడియన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ ది వరల్డ్ ఈ సినిమా సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ఎవరైనా ఎంజాయ్ చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది ఆడియన్స్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇది ఒక రుతీన్ రొట్ట సినిమా కాదు సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ప్రపంచంలో ఎక్కడున్నా ఈ సినిమాని చాలా బాగా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు ఇది నా కాన్ఫిడెన్స్ ఎస్పెషలీ మై ఏజ్ పీపుల్ దే ఓంట్ ఫైండ్ ఇట్ క్రింజ్ ఎట్ ఆల్ యా సో దాట్ ఈస్ దీస్ ఆర్ ఫ్యూ రీజన్స్ వై యూ షుడ్ వాచ్ రామ్ నగర్ బన్నీ అండ్ ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణం The whole team who worked behind Ramnagar Nagar Bani. Uh, So special thanks, Director Garhu, darling, thank you so much. And uh, Editor Garu, Martha garu thank you. And Dance Masters, Baba Bhaskar Master, Shekhar Master, Swarna Master, Sagar Master, Myandar ki special thanks. And Fight Masters, Joshua Master, and uh, Natraj Master, and Ram Sunkara Master. మీకు కూడా చాలా థ్యాంక్ యూ అండ్ దెన్ ఆల్ ద అసిస్టెంట్ డైరెక్టర్స్ అండ్ కెమెరా కెమెరా ఈస్ లైక్ నెక్స్ట్ లెవెల్ ఇన్ ద ఫిల్మ్ అస్కర్ బ్రో ఐ లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్ మీకు ఒక్కొక్క సాంగ్ అసలు మైండ్లో నుంచి పోదు చివరికి నాతో కూడా పాడించాడు అండ్ నాతో పాడించిన సాంగ్ కూడా ప్రొఫెషనల్ గా చాలా బాగుంది బికాస్ ఐ నెవర్ థాట్ ఐ వుడ్ బి సింగింగ్ ప్రొఫెషనల్ ఇన్ మై లైఫ్ అండ్ ఆల్ ద సాంగ్స్ యూ విల్ బి లిస్నింగ్ అండ్ విల్ బీ లిస్నింగ్ టు దెమ్ ఆన్ లూప్ అగైన్ అండ్ అగైన్ సో మై బ్రదర్ అశ్విన్ యూ రాక్ బ్రో థ్యాంక్ యూ సో మచ్ మా ఫాదర్ కి నేను థ్యాంక్స్ చెప్పను ఎందుకంటే దీని ద్వారా ఈ సినిమా ద్వారా నాకు ఏ మంచి పేరు వచ్చినా ఏమొచ్చినా దానికి టోటల్ క్రెడిట్ ఎలాగో అయిందే ఇప్పుడే కాదు ఫ్యూచర్ లో కూడా నాకు ఏ మంచి పేరు వచ్చినా ఎవరు నన్ను అప్రిషియేట్ చేసినా ఎలాంటి పాజిటివ్ ఆలోచించినా దానికి కేవలం మా ఫాదర్ ఏ రీజన్ అండ్ మా చెల్లి చాలా కష్టపడింది ఈ సినిమా కోసం బిహైండ్ ద సీన్స్ ఇప్పుడు ఈ రోజు స్టేజ్ మీద కూడా యాంకరింగ్ చేస్తున్నావు థ్యాంక్ యూ చెల్లి అండ్ మా మమ్మీ మా మమ్మీ థ్యాంక్ యూ అమ్మ నువ్వు ఏడాల్సిన అవసరం లేదు ఎందుకు ఏడుస్తున్నావు తెలుసు ఆనందంతో నీకు వస్తుంది యువర్ వెరీ ఇమోషనల్ పర్సన్ మా ఫ్యామిలీ మొత్తంలో ఈ ట్రోలింగ్ వల్ల ఎవరైనా హర్ట్ అయిన పర్సన్ అంటే మా మదర్ మాత్రమే అది కూడా నేను చాలా ధైర్యం చెప్పుకున్నాను ఇచ్చుకున్నాను బాధపడొద్దని యా సో దిస్ ఈస్ ద హోల్ టీమ్ వర్క్ ద ప్రాజెక్ట్ ఆల్ ద హీరోయిన్స్ దీడ్ ఎక్సెప్షనల్ ఫినామినల్ అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్సెస్ ఒక్కొక్క ఇరక్ కొట్టేశారు అతను కళ్ళు వాళ్ళ వైపు నుంచి మీకు పోవు విస్మయ రిచా అంబిక థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్సో తారా మేడం రితు మంత్ర థ్యాంక్ యూ ఈరోజు తను అవుట్ ఆఫ్ కంట్రీ ఉండడం వల్ల రాలేకపోయారు షీఈస్ ఆల్సో అదర్ హీరోయిన్ యా సో ఫోర్ హీరోయిన్స్ తో డెబ్యూ చేస్తున్నా అండ్ మీకు చెప్పా కదా ఈ ఫిలిం ఏ కించి ఉండదు సో చాలా కొత్తగా ఉండబోతుంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ